హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ ఉపయోగపడే కొన్ని మంచి మంచి చిట్కాలండి. మనం వేస్ట్ అని పడేసే వస్తువులను కూడా మళ్ళీ తిరిగి మనం ఎలా వాడుకోవచ్చో కూడా ఈ వీడియోలో ఉన్నాయండి. వీడియోని పూర్తిగా చూసారంటే మీకు బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఈ టిప్ వచ్చేసి kitchen ప్లాట్ఫామ్ని తక్కువ టైంలో నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి ప్రతిరోజు నేను వంట పూర్తయిన తర్వాత ఈ విధంగా చేసుకుంటానండి. అదే మీకు షేర్ చేస్తున్నాను. నాకు చాలా ఈజీగా పని అయిపోతుంది. వంట పూర్తయిపోగానే గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసి ఆ కింద వైపు కూడా బండను కూడా నీట్గా క్లీన్ చేసుకుంటానండి. ఆ తర్వాత గిన్నెలన్నీ తోమేసి ఈ విధంగా నీట్గా కడుగుతానండి. ఇది డైలీ నా రొటీన్ అనమాట. ఇలా మనం కడిగినప్పుడు క్లాత్తో తుడిచి క్లీన్ చేసుకోవాలంటే టైం పడుతుందండి. తుడవలేదు అంటే కనుక అలాగే మరకలు పడిపోతూ ఉంటుంది. కాబట్టి నేను ఈ విధంగా చిన్న వైపర్ని అయితే సింక్ దగ్గర పెట్టుకుంటానండి. బేబీ వైపర్ ఉంటుంది కదా, దీన్ని ఈ విధంగా సింక్ దగ్గరే పెడతాను. ఇది నేను కేవలం ఇలా కిచెన్లోనే వాడుకుంటానండి. ఈ వైపర్ ఉండడం వల్ల మనకి పని చాలా ఈజీ అయిపోతుందండి. క్లాత్ అయితే కనుక తుడిచి మళ్ళీ క్లాత్ని వాష్ చేసి మళ్ళీ ఆరబెట్టుకోవడం అదంతా నాకు టైం వేస్ట్ లాగా ఉంటుంది. ఈ విధంగా అయితే పని ఈజీగా అయిపోతుందండి. ఇలా వైపర్తో క్లీన్ చేసినప్పుడు వెంటనే ఆరిపోతుంది, చాలా నీట్గా కనపడుతుంది. ఆ తర్వాత ఎక్కడైనా కొద్దిగా తడుంటే కనుక ఈ విధంగా క్లాత్తో తుడుస్తానండి. ఇక గ్యాస్ స్టవ్ అలాగే ప్లాట్ఫామ్ అంతా అద్దంలా మెరిసిపోతుంది. ఈ వైపర్ని నేను 30 రూపీస్ పెట్టుకున్నానండి. 3 ఇయర్స్ నుండి వాడుతున్నాను. చక్కగా ఇలాంటి చిన్న చిన్న వస్తువులు ఉండటం వల్ల మనకి కిచెన్లో పని అనేది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. ఎండలో మనం ఎప్పుడైనా సరే ఈ విధంగా పప్పులది ఎండబెట్టుకున్నప్పుడు ఈ టిప్ బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా పప్పులు ఎండలో పెట్టి పెట్టగానే కాకులు పిచ్చుకలు వచ్చి తింటూ ఉంటాయి. తినడమే కాదండి, కాళ్ళతో అటు ఇటు చిమ్మి పాడు చేస్తూ ఉంటాయి, అక్కడే రెట్ట వేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ ఇబ్బంది లేకుండా ఉండడానికి నేను ఈ విధంగా చేస్తూ ఉంటానండి. ఒక పాత నెట్టెడ్ చున్నీని ఈ విధంగా పప్పుల పైన కప్పేసి నాలుగు వైపులా 4 రాళ్ళు పెట్టానండి, గాలికి ఎగిరిపోకుండా. ఈ విధంగా అయితే కాకులు బెడద ఉండదు, అలాగే పప్పులు కూడా చక్కగా ఎండుతాయండి. అలాగే వాటి కోసం సపరేట్గా బాల్కనీలో ఈ విధంగా బియ్యం అలాగే ఒక డబ్బాలో నీళ్లు పెట్టానండి. మీరు కూడా వీలైతే పక్షుల కోసం ఈ విధంగా చేయండి. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దామండి. ఇది వచ్చేసి మనం వేస్ట్ అని పడేసే అట్టపెట్టెలు ఉంటాయి కదండి, దానికి వచ్చిన మూత అనమాట. దీన్ని కూడా మనం చక్కగా ఎలా వాడుకోవచ్చు చూద్దాము. ఇది చాలా బాగుంటుందండి, మల్టీపర్పస్గా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ మూతను మనం ఇప్పుడు అలాగే వాడకుండా కొద్దిగా డెకరేట్ చేసుకుందామండి. నా దగ్గర ఒక క్లాత్ ఉంటే ఆ క్లాత్ని ఈ విధంగా అతికిస్తున్నానండి. హాట్ గ్లూ పెట్టి ఈ విధంగా అతికిస్తున్నాను. ఇది ఒక ట్రే లాగా తయారవుతుందండి. ఒక అందమైన ట్రే అయితే తయారవుతుంది. ఇలా క్లాతులు లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్లో అవి వచ్చే డిజైన్ పేపర్స్ అవి ఉంటాయి కదండి, ఆ పేపర్నైనా మనం ఈ విధంగా అతికించుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మిడిల్లో కూడా మనం అదే క్లాత్ని అతికించుకుందామండి.
చాలా చక్కగా ఉంటుంది. దీన్ని మనం kitchen లో అయినా అలాగే డైనింగ్ టేబుల్ దగ్గర, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఎక్కడైనా వాడుకోవచ్చండి. చూడటానికి ఎంత బాగుందో కదా. ఐడియా కోసం చూపిస్తున్నాను చూడండి. ట్రేలో ఒక టిష్యూని వేసి ఈ విధంగా పచ్చడి సీసాలైనా ఆయిల్ డబ్బాలైనా ఏవైనా సరే సర్ది పెట్టుకోవచ్చండి. అదే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే క్రీములని పర్ఫ్యూమ్లని సర్దుకోవచ్చు. టిష్యూ క్లాత్ని అప్పుడప్పుడు మార్చుకుంటూ ఉంటే కనుక ఇక నీట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. మీ దగ్గర పాత సీడీ ఉంటే కనుక ఖచ్చితంగా ఇదైతే ట్రై చేస్తారండి, అంత బాగుంటుంది. సీడీని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలండి. మార్కింగ్ ఇస్తే మనకి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత ఈ విధంగా ఒక కార్డ్బోర్డ్ షీట్ని కూడా కట్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ యూజ్ చేసింది గ్లిటర్ షీట్ అండి. ఒక చిన్న పీస్ ఉన్నా సరిపోతుందన్నమాట. ఈ విధంగా సీడీని పెట్టి సీడీ సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసి ఇలా టేప్ లాగా అతికించేసుకోవడమేనండి. గ్లిటర్ షీట్స్ వచ్చేసి ఇలా గమ్ము ఉన్నవి, గమ్ లేనివి కూడా వస్తాయండి. గమ్ లేనివి అయితే చక్కగా గమ్ము పెట్టి అతికించుకోవచ్చు. ఇలా రెండు పీసుల్ని రెడీ చేసుకుని ఇప్పుడు ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అట్ట ముక్కు ఉంది కదా, దాన్ని ఈ విధంగా సీడీ పైన పెట్టి అతికించాలి. అంతేనండి, ఆర్గనైజర్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా అందంగా వచ్చింది కదా. దీన్ని మనం ఇంట్లో ఎక్కడైనా సరే టిష్యూస్ పెట్టుకోవడానికి ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. ఎంత బాగుందో కదండి ఆర్గనైజర్, చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. బెండకాయ కూర అంటే ఫ్రై ఎప్పుడు చేసినా సరే బాగా జిగురుగా ముద్ద ముద్దగా వస్తూ ఉంటుందని చాలామంది కంప్లైంట్ అండి. ఈ టిప్ని ఫాలో అయ్యారంటే జిగురు ఉండదు, కూర ముద్ద అవ్వదు, చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కేవలం ఒక్క స్పూన్ బియ్య పిండి వేయండి. ఫ్రై చేసేటప్పుడు ఈ విధంగా ఒక్క స్పూన్ బియ్య పిండి వేసి ఫ్రై చేశారంటే తక్కువ ఆయిల్ వేసిన కూర చక్కగా ముక్క పొడి పొడిగా ఉంటుందండి. టేస్ట్ ఎంత బాగుంటుందో చూడండి. ఫ్రై అయిపోయిందండి, చూడండి ముక్క అంతా విడివిడిగా ఉంది. అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువ వేసానండి. మీకు అసలు ఆయిల్ కనిపించట్లేదు కదా. ఆయిల్ తక్కువ వేసిన కూర అయితే అసలు జిగురు రాదు, అలాగే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఈ టిప్ వచ్చేసి మన సబ్స్క్రైబర్సే కామెంట్స్లో షేర్ చేశారండి. షేర్ చేసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. మీ దగ్గర ఇటువంటి క్రీమ్ డబ్బాలు ఉంటే అయిపోయిన తర్వాత వెంటనే పడేయకుండా ఈ విధంగా వాడుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఒక వస్తువుని పారేస్తున్నాము అంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తే కనుక మనకి ఏదో ఒక ఐడియా రావచ్చండి. మళ్ళీ మనకి అది ఉపయోగపడే విధంగా ఒక మంచి ఐడియా అయితే వస్తుంది. నేనైతే ఈ విధంగా హ్యాండ్ వాష్ వేసుకున్నానండి. ఎంత బాగుందో కదా. నేను ఈ డబ్బాని బాత్రూంలో పెట్టుకున్నానండి, హాల్లో వేరేది ఉంది. మీరు కావాలంటే ఈ డబ్బా పైన ఉండే లేబుల్స్ అన్నీ కూడా తీసేసి వాడుకోవచ్చు. ఇప్పుడు ఇంకా సెవెంత్ టిప్ అండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి తలుపులు ఉంటే ఈ టిప్ మీకు బాగా హెల్ప్ అవుతుందండి. మనం ఒక్కొక్కసారి తలుపులు గడిపెట్టకుండా దగ్గరికి వేసుకోవాలనుకుంటాము. అలా దగ్గరికి వేసినా ఈ తలుపు ఆగట్లేదండి. చూడండి, ఓపెన్ అయిపోతుంది.
చూస్తున్నారు కదండి, నేను ఎంత టైట్గా లాగినా సరే తలుపు అయితే ఉండట్లేదు. ఈ టిప్ తెలియక నేను చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్నానండి. నాకు తెలిసిన ఈ టిప్ అయితే మీ అందరికీ కూడా, అంటే ఇటువంటి తలుపులు ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఈ టిప్ బాగా హెల్ప్ అవుతుందన్నమాట. అలా కాకుండా ఇటువంటి తలుపులు అయితే కనుక జస్ట్ మనం అలా దగ్గరికి లాగ్గానే ఆటోమేటిక్గా లాక్ పడిపోతుంది కదండి, మళ్ళీ మనం తీసే వరకు ఓపెన్ అవ్వదు. మా ఇంట్లో మెయిన్ గుమ్మానికి మాత్రమే ఇలాంటి తలుపు ఉందండి, మిగతా అవన్నీ మామూలువే అనమాట. అలాంటి తలుపులు కూడా ఆటోమేటిక్గా మనం అలా డోర్ని దగ్గరికి లాగ్గానే లాక్ అయిపోవాలంటే నేను ఈ విధంగా చేశానండి. బాగా వర్క్ అయింది. ఒక పాత క్లాత్ను తీసుకుని ఈ విధంగా తలుపు పైన వేశానండి. అంటే ఒక 2 మడతలుగా వేశాను, అయినా సరే ఓపెన్ అవుతూనే ఉందని ఈసారి 4 మడతలుగా వేశానండి. 4 మడతలుగా వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. తలుపుని ఈ విధంగా దగ్గరికి లాగితే చూడండి, ఇంకా అస్సలు ఓపెన్ అవ్వట్లేదండి. ఇలాంటి తలుపుల వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఈ టిప్ విలువ తెలుస్తుందండి. అంతేకాదండి, తలుపుకి ఇలాంటి స్టాపర్స్ లేనప్పుడు కూడా ఈ చిన్న క్లాతే మనకి స్టాపర్ లాగా ఉంటుందండి. ఎందుకంటే బాగా గాలి తోలినప్పుడు గుమ్మానికి తలుపులు కొట్టుకోకుండా ఉంటాయి. ఇదే క్లాత్ని తలుపు పైన ఎక్కువ మడతలతో క్లాత్ అంటే బాగా మందంగా వేశారంటే తలుపు గడిపెట్టడానికి కూడా రాదండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఆ టిప్ బాగా పనిచేస్తుంది. పిల్లలు లోపలికి వెళ్ళి గడిపెట్టుకుంటారు అని టెన్షన్ లేకుండా ఈ క్లాత్ అయితే మనకి బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, 8th tip చూద్దాం. ఇది కూడా అందరికీ పనికొచ్చే టిప్పేనండి, ముఖ్యంగా సమ్మర్లో అనమాట. చెమట బట్టలు ఉంటాయి కదండి, పిల్లలు ఆటలు ఆడి వచ్చినప్పుడు పావుగంట ఆడితేనే బట్టలు తడిచి ముద్దవుతున్నాయి ఈ సమ్మర్లో. అదే పెద్దవాళ్ళు అయితే కనుక ఎక్సర్సైజ్ కోసమని 1-2 గంటలు అలా గేమ్ కది వెళ్తూ ఉంటారు కదండి. అలా వెళ్తేనే చూసారా బట్టలన్నీ చెమటతో తడిచి ముద్దయిపోయాయండి. అటువంటి చెమట బట్టల్ని డైరెక్ట్గా లాండ్రీ బాస్కెట్లో అయితే వేయొద్దండి. ఎందుకంటే ఈ బట్టలకున్న చెమటంతా కూడా మిగతా బట్టలు కూడా పీల్చుకుంటాయి కాబట్టి ఇలా సపరేట్గానే ఉంచుకుని ఓ బకెట్ నార్మల్ వాటర్లో ఈ విధంగా ఫస్ట్ బాగా జాడిస్తానండి. జాడించేస్తే చెమటంతా కారిపోతుంది. జాడించి పిండేసి ఆ తర్వాతే వాష్ చేస్తానండి. ఒకవేళ నానబెట్టాల్సి వస్తే ఈ విధంగా ఫస్ట్ జాడించేసి ఆ తర్వాత నానబెడతాను. నానబెట్టాల్సిన పని లేకపోతే ఇలా జాడించిన తర్వాత తీసుకెళ్ళి అన్ని బట్టలతో కలిపి మిషన్లో వేస్తానండి. అలా చేయడం వలన బట్టలన్నీ శుభ్రంగా నీట్గా ఉంటాయండి. మిగతా బట్టలు కూడా చాలా చక్కగా నీట్గా వాష్ అయ్యి బయటకు వస్తాయి. అలాగే మిషన్లో వేసేటప్పుడు ఒక్కొక్క క్లాత్ని ఈ విధంగా విడదీసుకుని వేసుకోవాలండి. ఇవాళ వీడియోలోని టిప్స్ ఇవేనండి. మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.